తెలంగాణ కేబినెట్ విస్తరణకి రంగం సిద్ధమైంది. జూలై రెండున విస్తరణ ఉండే అవకాశం కనిపిస్తోంది.
మొత్తం ఆరు బెర్తలకు పది మంది పేర్లు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్ తో పాటుగా ఆదిలాబాద్ జిల్లా నేతలకు కూడా కేబినెట్ లో చోటు దక్కలేదు. ఈసారి ఈ జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పిస్తూనే మైనారిటీ, ముదిరాజ్ సామాజిక వర్గాలకు కూడా చోటు ఇస్తారన్న టాక్ వినిపిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ విస్తరణపై ఎలాంటి కసరత్తు చేస్తున్నారు? హైకమాండ్ చేసిన సూచనలేంటి? ఇటీవల పార్టీ మారిన వారికి చోటు కల్పిస్తారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మా ప్రతినిధి ప్రభాకర్ ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, ఎవరైతే ఇంకా తమ వరకు ఈ మంత్రివర్గ విస్తరణ రాలేదు అని భావిస్తున్న నేతలు ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ గుడ్ న్యూస్ వినిపించే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
రైట్, అంటే జూలై సెకండ్ కు కేబినెట్ విస్తరణ అనేది ఇప్పటికే హైకమాండ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా తెలుస్తుంది. జూలై రెండు అనేది డిసైడ్ చేసినట్లుగానే ఎమ్మెల్యేలు చెప్తున్నారు. నిన్న అసెంబ్లీ మీడియా పాయింట్ లో జరిగిన చిట్చాట్ లో కూడా ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జూలై రెండున మా సహచరుడు ఒకరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పడంతో దీనికి బలం చేకూరింది. ముఖ్యంగా ఇప్పుడు పన్నెండు మంత్రి పదవులను భర్తీ చేసింది ప్రభుత్వం ముఖ్యమంత్రితో కలిపి. ఇంకొక ఆరు మంత్రి పదవులను భర్తీ చేయాల్సి ఉన్న నేపథ్యంలో ఆరింటికి సంబంధించి నాలుగు జిల్లాలకు ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా, అట్లాగే హైదరాబాద్, రంగారెడ్డి, ఈ నాలుగు జిల్లాల నుంచి ఎవరు కూడా మంత్రివర్గంలో లేరు. సో వీరిని తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో నాలుగు జిల్లాల నుంచి నాలుగు జిల్లాల నుంచి ఎవరెవరు పోటీలో ఉన్నారనే దానిపై ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు, నిజామాబాద్ కు సంబంధించి తాజాగా చేరిన ఒక ఎమ్మెల్యేతో పాటుగా ఇంతకు ముందు గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు, అట్లాగే హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు, మొత్తం పది మందికి పైగా కన్సిడరేషన్ లో ఉన్నారు. దాంతో పాటుగా మైనార్టీకి ఇప్పటికీ కేబినెట్ లో ఛాన్స్ లేదు, ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు. సో మైనార్టీని కూడా కేబినెట్ లో భర్తీ చేసే అవకాశం కనిపిస్తుంది. సో అది ఎమ్మెల్సీని తీసుకుంటారా లేకపోతే మిగతా ఎవరినైనా ఆలోచిస్తున్నారు ప్రభుత్వం అనేది అయితే చూడాల్సి ఉంది.
రైట్
మొత్తానికైతే జూలై రెండు కేబినెట్ విస్తరణ అనేది కన్ఫర్మ్ గా చెప్ చెప్తున్నారు.
రైట్ ప్రభాకర్.